ఏపీలో చేపల వేట బంద్ ఎప్పటి వరకు అంటే? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపల వేటకు ప్రభుత్వం బ్రేక్ ప్రకటించింది. నిన్న అర్ధరాత్రి నుంచి జూన్ పద్నాలుగు అర్ధరాత్రి వరకు అరవై ఒక్క రోజుల పాటు ఈ నిషేధం కొనసాగనుంది. ఈ సమయంలో సముద్రంలో వేటకు వెళ్లడంపై పూర్తిగా నిషేధం విధించింది. మత్స్యశాఖ ఆదేశాల మేరకు నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు స్పష్టం చేశారు. తడా నుంచి ఇచ్చాపురం వరకు వెయ్యి ఇరవై రెండు కిలోమీటర్ల మేర విస్తరించిన ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో సుమారు అరవై ఐదు మండలాల్లోని ఐదు వందల యాభై ఐదు మత్స్యకార గ్రామాలున్నాయి. ఇక్కడ సుమారు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది మత్స్యకారులు జీవిస్తుండగా వారిలో ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల మంది సముద్ర వేటపై ఆధారపడి తమ కుటుంబాలను పోషిస్తున్నారు. కేవలం కాకినాడ జిల్లాలోనే ఇరవై నాలుగు వేల ఐదు వందల మత్స్యకార కుటుంబాలు నివసిస్తున్నాయి. అక్కడ నాలుగు వందల ఎనభై మూడు మెకనైజ్డ్ బోట్లు, మూడు వేల ఎనిమిది వందల మోటార్ బోట్లు వాడుతుండగా ఇప్పుడు ఈ వాహనాలపై వేట నిషేధం అమల్లో ఉండనుంది. మత్స్య సంపదను సంరక్షించేందుకు చేపల వేటకు ప్రతి ఏటా ప్రభుత్వం నిషేధం విధిస్తుంది. ఈ కాలంలో చేపలు, ఇతర జలచరాల తరం మారే కాలం కావడంతో వాటి వృద్ధిని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది. ఈ తరహాగా చర్యలు చేపట్టడం ఇది సముద్ర జీవ వైవిధ్యాన్ని కాపాడటంలో కీలకమైన పాత్ర పోషిస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. వేట నిషేధాన్ని కఠినంగా అమలు చేసేందుకు ప్రభుత్వం ముందస్తు చర్యలు సైతం చేపట్టింది. కాకినాడ జిల్లాలోని నాలుగు వందల పంతొమ్మిది సాంప్రదాయ బోట్లకు మాత్రమే వేట నుంచి ఈ మినహాయింపు వర్తిస్తుంది. అయినప్పటికీ వీటిని వినియోగించేటప్పుడు కూడా ప్రభుత్వం నిర్ణయించిన నిబంధనల మేరకు వ్యవహరించాల్సి ఉంటుంది. మరోవైపు వేటపై నిషేధం కారణంగా మత్స్యకారులు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండేందుకు ప్రభుత్వం ప్రత్యేక సహాయ పథకాలను అందిస్తోంది. వీటిలో ఇన్పుట్ సబ్సిడీలు, నిత్యావసర సరుకుల పంపిణీ, ఇతర ఆర్థిక ప్యాకేజీలు అందిస్తుంది. అంతేకాకుండా మత్స్యకారుల్లో నిషేధంపై అవగాహన పెంచేందుకు పలు ప్రచార కార్యక్రమాలు చేపడుతోంది. గ్రామాల్లో సమావేశాలు నిర్వహణ, ఫ్లెక్సీల ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వెంటనే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.